Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇది sriramanavami రోజు వీడియో అనమాట. ఆ రోజు వ్లాగ్ వెడ్నెస్డే రోజు అనమాట. ఇంకా ఆ రోజు అయితే సింపుల్గా ఇంకా ఇంట్లోనే నవమి పూజ చేసుకున్నాను మామూలుగా. ఇంకా మాకేంటంటే మా ఇంట్లోన రాముల వారే అనమాట, మా ఇంటి దేవుడు. అందుకని ఇంకా ఆ రోజు సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ ఏంచి తులసి అండి, విష్ణు తులసి అంటారు, కృష్ణ తులసి అంటారు. ఆ తులసి దళాలతోనైతే మాల కడుతున్నాను అనమాట. కిందనుంటే మాకు చెట్లు చాలానే ఉన్నాయి, తులసి విష్ణు తులసి చెట్లు. అవైతే తెచ్చుకొని ఇక్కడ మాల కడుతున్నాను. ఇంకా మా పాప అయితే వీడియో తీస్తుందండి. వీడియో తీస్తుంటే ఏం డైలాగ్ రాస్తుంది తెలుసా, నేనేమైనా ట్రైపాడ్నా, నాకు వీడియో తీయమంటున్నా, డాడీ ట్రైపాడ్ కొన్నారు కదా దానికి పెట్టి తీసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటుందన్నమాట. ఇంకా నేను నాకేటంటే ట్రైపాడ్ ఉందండి, పెట్టుకొని షూట్ చేయొచ్చు, కాకపోతే లేట్ అయిపోద్ది అనమాట. దానికి పెట్టడం, మళ్ళీ ఫిక్స్ చేయడము, కరెక్ట్గా లేదో వస్తుందో లేదో ఇంకా చూసుకోవడం, అవన్నీ టైం వేస్ట్ అయిపోద్ది. ఇంకా పూజ ఎప్పుడు చేస్తాను, క్లీనింగ్ చేసుకోవాలి, అవన్నీ టైం అవుతుంది అని చెప్పేసి మా పాపకి ఎలాగో సెలవే అనమాట. ఆ రోజు మా పాపకి మా ఆయనకి కూడా సెలవే. ఇంకా మా పాపని వాడేద్దామని చెప్పేసి తనకి పిలిచి వీడియో తీయమంటే తనేం అలాగ అంటుందన్నమాట. ఇంకా ఇంకేం చేస్తాము అయితే. ఇంకా ఈరోజు నాకేటంటే అవ్వదు అమ్మ, కొంచెం వీడియో తీయాలి తప్పదని చెప్పేసి అంటే కొంచెం కొంచెంసేపు పిలుస్తాను తీసే వీడియో అని చెప్పేసి అన్నాను, తీస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఆ రోజు ఏంటంటే మార్నింగ్ లేచి ఇంకా మొత్తం క్లీన్ చేసుకొని దేవుడి గది అంతా శుభ్రం చేసుకున్నాను. చేసుకొని ఇంకా ఇక్కడైతే ఇది కట్టేసిన తర్వాత దేవుడి ఫోటోలకి అన్నిటికీ బొట్లు పెట్టుకుంటున్నానండి. ఇదేనండి మా రాముల వారి పటం అనమాట, చిన్నది చెప్పాను కదా క్వార్టర్స్లో కొంచెం చిన్నగా ఉంటుందని. అది అసలు నేను ఏన ఏటనుకున్నానంటే పీఠం పెట్టేసి అంటే సెపరేట్గా ఒక పూజలా చేసుకుందాము నవమి రోజు అని చెప్పేసి అనుకున్నా. కాకపోతే ఏంటంటే ఈ ఫోటో కొంచెం ఫిక్స్ చేసినట్టుగా పెట్టేశాను నేను. మనకి కేబుల్స్ వైర్లు ఉంటాయి కదా, అది క్లిప్పులు పెడతా ఉంటారు హ్యాంగ్ అవ్వకుండా, అది పెట్టి నేనేంచి చెక్కకు అనేది ఫిక్స్ చేస్తాను అనమాట. అది తీయడానికి కూడా అవకాశం ఉండదు, ఒకవేళ తీసినా మళ్ళీ పెట్టుకోలేను నేను. అందుకని చెప్పేసి ఎక్కడున్న స్థానంలోనే అక్కడే పూజ చేసుకుంటున్నాను అనమాట, కొంచెం సింపుల్గానే. ఇంకా ఇక్కడైతే చూడండి ఫోటోలన్నిటికీ బొట్లు పెట్టేసుకుంటున్నాను. తర్వాత మాకు ఒకరు ఇచ్చారనమాట రాముల వారి పాదాలు గిఫ్ట్గా ఇచ్చారు. అది కోటెడ్, గోల్డ్ కోటెడ్గా ఉంటుంది. పాదాల మీద బాణం గుర్తులు, తర్వాత శ్రీరామ అని చెప్పేసి అవి రాసుంచి నామాలు గట్టా అవన్నీ ఉంటాయండి. రాముల వారి పటం కింద పెట్టుకున్నాను అనమాట. ఈ పాదాలు పెట్టుకొని పూజ చేసుకుంటాను. తర్వాత నుంచి ఇది కాయిన్ ఉంది కదా, అదేంటంటే మాకు సత్యనారాయణ వ్రతం చేసామన్నమాట అన్నవరంలోన మా పెళ్లి రోజు. అప్పుడు అక్కడ వ్రతం చేసినప్పుడు ఇచ్చారు, అది తెచ్చుకొని దానికి ఇంట్లో పెట్టి పూజ చేస్తున్నాము. తర్వాత ఇది ఏంటి అన్నపూర్ణాదేవి అండి. ఫోర్ ఇయర్స్ బ్యాక్ మా అమ్మ మా నాన్న కాశీ వెళ్ళారు, అక్కడ నుంచి తీసుకొచ్చారనమాట అన్నపూర్ణాదేవి ఫోటోని. తర్వాత ఇది సంతోషిమాత, మీకు తెలిసిందే కదా, నేను ఎక్కడికి వెళ్ళినా నాతో పాటు సంతోషిమాత ఫోటో కూడా కంపల్సరీగా ఉండాలి.
నేను పెట్టుకుంటానన్నమాట. ఇంక ఇక్కడ నుంచి గౌరీమాత అవన్నిటికీ పసుపు రాసి బొట్లు పెట్టాను. ఇంక తర్వాత లక్ష్మీదేవి, సరస్వతీదేవి వీటన్నిటికీ బొట్లు పెట్టేశానండి. ఇంక ఇక్కడ లక్ష్మీదేవి ఫోటో ఉంది కదా, ఇది గ్లాస్ వచ్చిందండి. టూ ఇయర్స్ బ్యాక్ వైభవ్ జ్యువెలరీస్లో మా అక్క జ్యువెలరీ తీసుకుంది. అప్పుడు తనకిస్తే నేను కూడా ఒకటి అడిగాను, ఇచ్చారు. ఇది ఊర్లో పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంక అక్కడ ఒకటి తీసుకున్నాం అనమాట గృహప్రవేశం అయినప్పుడు, మరి పెట్టడానికి అవకాశం లేదు. ఇది కూడా క్యారీ చేయవలసిందనమాట, కొంచెం కేర్ఫుల్గా పెట్టాలి, ఎక్కడే తీసుకెళ్ళినా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలి, అది గ్లాస్ ఉంది కాబట్టి. ఇంకా తర్వాత ఏంచి ఇక్కడ వెండి విగ్రహము లక్ష్మీదేవిది ఉంది కదా, దానికి పెట్టుకుంటున్నాను. ఒక ప్లేట్లో నుంచి ఇలా ముగ్గు వేసి అమ్మవారి విగ్రహము అందులో పెట్టుకుంటాను అనమాట. పక్కనే విష్ణుమూర్తి ఉండాలి కదా, అందుకని వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఉంచాను అనమాట. లక్ష్మీదేవి పక్కనే ఉండాలి కదా. ఇంకా లక్ష్మీదేవి విగ్రహానికి అయితే నేను వెండి విగ్రహానికి మొత్తం అన్ని కాటుక కానీ కళ్ళు కానీ ఆ నవ్వుతున్న లిప్స్టిక్ అవన్నీ అంటే బొట్ట అదంతా పెడతానండి. ఎందుకంటే వెండి విగ్రహాలకి అలా ఉండవు కదా, కనిపించవు. మనం ఏంటంటే ఆ అమ్మవారు చూస్తున్నట్టు కానీ ఆ నవ్వుతున్నట్టు కానీ ఆ రూపం కనిపిస్తే బాగుంటుంది. పూజ చేస్తున్నప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. అందుకనే నాకు నేను అలా పెడతాను. ఎప్పుడు క్లీనింగ్ చేసుకున్న లక్ష్మీదేవి వెండి విగ్రహానికి అలా పెట్టుకుంటాను. తర్వాత ఇక్కడ లక్ష్మీదేవి గవ్వలు, తర్వాత ఒక కాయిన్ పెడుతున్నానండి ఆ ప్లేట్లోనే. తర్వాత ఏంచి గోమతి చక్రాలు, మీకు చెప్పాను కదా అండమాన్లో మేము ఉండేటప్పుడు తెచ్చుకున్నాను అనమాట. చాలానే దొరికే నాకు బీచ్లోన గోమతి చక్రాలు, అక్కడ నుంచి తెచ్చాను. ఆ తర్వాత ఏంచి గులివెంద గింజలు, తర్వాత ముత్యాలండి. ఆ అమ్మవారి మెడలో కూడా చిన్న దండ ఉంది కదా, అది కూడా మంచి ముత్యాలే అనమాట. అది కూడా చిన్న మాలగా కట్టి వేసాను, అందంగా కనిపిస్తుంది అని చెప్పేసి. మంచి ముత్యాలు కూడా అక్కడ నుంచి తెచ్చుకున్నాను అండమాన్లో నుంచే. ఇంకా తర్వాత నుంచి మొత్తం చూడండి ఫ్లవర్స్ మాల కొంచెం చిన్నది వచ్చిందనమాట. ఇంకా ఫ్లవర్స్ అవన్నీ పెట్టుకున్నాయి, రెడీ చేసి ఉంచాను. తర్వాత ఏంచి ప్రమిద ఉంటుంది కదా, పిండి ప్రమిద చేశాను, నెయ్యి దీపం గట్ట పెట్టుకుంటున్నాను అందులోనే. ఇంకా ఇదంతా అయిన తర్వాత పానకం రెడీ చేస్తానండి. పానకము, వడపప్పు, ఇది చ బియ్యం పిండితోని చలిమిడి ఏదో చేస్తారు కదా, అది నేను ఎప్పుడు చేయను అనమాట. అసలు చెప్పాలంటే ఈ సంవత్సరం చేశాను. యూట్యూబ్లోనే చాలామంది పెడుతున్నారు కదా, పచ్చిదే పిండి, అందులోని బెల్లము, తర్వాత యాలకులు ఉంటాయి కదా, అది వేసి నెయ్యి వేసి కలిపేసి పెట్టాను అనమాట. ఈ సంవత్సరమే పెట్టాను. మా ఇంట్లో ఎవరు అలా పెట్టరు, మా అమ్మ కూడా ఎప్పుడు పెట్టలేదు, చూడలేదు నేను. ఈ రెండే పెట్టేది, వడపప్పు పానకమే, కానీ చలిమిడి గట్ట పెట్టేది కాదు. కానీ ఈ సంవత్సరం మాత్రం ఇలాగ నేను పెట్టుకున్నానండి.
అలా నైవేద్యంగా అందరూ పెడుతున్నారు కదా, పెడదామని నేను కూడా పెట్టాను అనమాట. ఇంకా తర్వాత ఏంచి పళ్ళు, అరటిపళ్ళు అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. కానీ కొంచెం చిన్న ప్లేస్ అయిపోయింది కదా, ఇంకా ఎలా అడ్జస్ట్ చేసి పెట్టాను అనమాట. అంటే స్వామివారి కిందనే అలాగే ఎదురుగా అవన్నీ వచ్చేటట్టుగా అడ్జస్ట్ చేసి పెట్టేశాను. తర్వాత ఏంచి ఆ ప్రసాదాల మీద తులసి దళాలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకుంటున్నాను. కానీ చాలా బాగా అనిపించింది అనమాట అలాగా నేను చేసుకోవడం. ఆ రోజు సింపుల్గానే చేసుకున్నానండి, బాగుంది. నేను అసలు చేస్తాను అనుకోలేదు sriramanavami సంవత్సరం, కానీ చేసుకున్నాను. ఇంక ఇక్కడ హెల్త్గా ఉందని చెప్పేసి కొంచెం పానకం వేసాను, నిండుగా కనిపించాలని కుండలోన. అది కుండ కూడా చూడండి, చిన్న కుండ అనమాట. మా కిందన అమ్ముతున్నారు క్వార్టర్స్ కిందన ఒకరు అమ్మితే వాళ్ళ దగ్గర తీసుకున్నాను, బాగుంటుంది కుండ. ఇంకా తర్వాత మామిడాకులు, పెళ్ళి కదండి, రాముల వారి పెళ్ళి కాబట్టి మామిడాకులు తోరణాలు కట్టకపోతే ఎలాగా, అందుకనే తోరణాలు కూడా కట్టేస్తున్నాను ఇక్కడ. నేను ఎప్పుడు కొమ్మలు పెట్టేస్తాను అనమాట, ఏ పండగలైనా ఏటైనా సరే. కాకపోతే పెళ్ళి కాబట్టి ఇంకా తోరణాలు ఉండాలి కదా స్వామివారికి అని చెప్పేసి నేను ఇక్కడ తోరణాలు కడుతున్నాను. ఇంక ఇక్కడ మామిడి తోరణాలు కట్టగానే చూడండి ఎంత అందం వచ్చిందో, బాగుంది కదా. పచ్చగా తోరణాలు కట్టగానే బాగుంది. ఏదైనా శుభకార్యాలకు కానీ గృహప్రవేశం పండగలకి ఇలా కట్టుకుంటే బాగుంటాయి. మనకి ఏంటంటే ఆ రోజు టైం సరిపోదు కాబట్టి ఇలా కట్టుకున్న టైం ఉండదు. ముందు రోజు అయితే ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని గుమ్మాలకి కానీ దేవుడి మూలకు కానీ ఇలా కొమ్మలు మామిడి తోరణాలు కట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. నేను ఎప్పుడు కొమ్మలు పెట్టేస్తానండి, ఇలా తోరణాలు అయితే కట్టను. కాకపోతే రాముల వారి పెళ్ళి కదా, అందుకనే తోరణాలు కట్టాను. ఎలా ఉంటుందని చాలా బాగుంది, అందంగా వచ్చింది. ఇంకా మిగతా కొమ్మలు ఉంటే అటొకటి ఇటొకటి పెట్టేసి మధ్యలో బంతి పూలు ఉంటాయి కదా అవి పెట్టాను. ఇంకా కొన్ని కొమ్మలు ఉంటే గుమ్మానికి గట్ట పెట్టేశాను. ఇంకా నాకు ఆ రోజు అయితే మార్నింగ్ నుంచి క్లీనింగ్ అవన్నీ పెట్టుకొని సర్దుకునేసరికి నాకు టూ అవర్స్ అయ్యిందనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ ప్రిపేర్ చేస్తానండి. ప్రిపేర్ చేసాకే నేను ఇవన్నీ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంక మా పాప మా ఆయన హాలిడేస్ వాళ్ళకి ఆ రోజు, అందుకని చెప్పేసి ఇంకా ప్రిపేర్ చేసి ఉంచుతాను అనమాట. నాకు ఇంక ఇబ్బంది పెట్టరని చెప్పేసి ఇంక ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేస్తాను. సర్దుకున్న తర్వాత మొత్తం సర్దేశాను. ఇంకా అగరబత్తితోని దీపం అనేది వెలిగించుకుంటున్నాను. మా పాప అయితే అప్పుడప్పుడు అలాగా తీసిందండి, కొన్ని కొన్ని అయితే వీడియోస్ అయితే నాకు హెల్ప్ చేసిందనమాట ఆ రోజు బాగానే. ఇంక ఇక్కడైతే పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా ఆ రోజు అయితే కొబ్బరికాయ తేవడం మర్చిపోయానండి, నాకు పూజ మధ్యలో గుర్తొచ్చిందనమాట. ఇంక లేని దీనికోసం ఎక్కువగా ఆలోచించడం ఎందుకని చెప్పేసి ఉన్న దీంట్లోనే ఏమున్నాయో వాటితోనే నేను కంటిన్యూ చేస్తాను పూజ అనేది. నేనైతే అలాగే ఆలోచిస్తానండి, ఎక్కువగా ఆలోచించను అనమాట. ఏదైనా మర్చిపోతే దానికోసం ఎక్కువగా ఆలోచించి అది ఉండాలి అయ్యో కంపల్సరీ అని చెప్పేసి నేను అనుకోను. ఏది ఉంటే దాంతోనే పూజ చేసుకుంటాను మంచిగా.
అలాగని మా ఆయనకేంచి చెప్పను అనమాట, తీసుకొనిరా అది తీసుకొనిరా ఇది తీసుకొనిరా మర్చిపోయానని చెప్పేసి చెప్పను. నేను ముందు రోజే పూజ సామాన్లు తెచ్చుకుంటాను. ఆ పూజ సామాన్లు ఏది మర్చిపోయినా సరే మళ్ళీ వెనక్కి వెళ్ళడం తెచ్చుకోవడం, పూజ మధ్యలో కొన్ని కొన్ని గుర్తొస్తూ ఉంటాయి. అది ఉండాలి కదా ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకోను అనమాట. ఏది ఉంటే దాంతోనే పూజ అనేది చేస్తాను, మనస్ఫూర్తిగా చేస్తాను. ఇంక ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే విఘ్నేశ్వరునికి పూజ చేసి తర్వాత రాముల వారికి అష్టోత్తరనామాలు ఉంటాయి కదా, తులసి దళాలు, గంధము, పువ్వులు వాటితోని అయితే పూజ చేసుకున్నాను. మా పాప అయితే అంటే కొంతసేపు అలా తీసింది, తీయమంటే తీసిన తర్వాత ఆఫ్ చేసింది. ఇంకా నేను పూజ చేసుకుంటాను అని చెప్పేసి అంటే అష్టోత్తరనామాలు ఉంటాయి కదా అవి చదువుకున్నాను అనమాట. తర్వాత చదువుకున్న తర్వాత మళ్ళీ పిలిచాను, మళ్ళీ హారతి ఇచ్చినప్పుడు తీసిందనమాట మా పాప. ఇంకా ఇక్కడైతే పూజ అంతా అయిపోయిన తర్వాత మా క్వార్టర్స్ బయట నుండి రాముల వారి కళ్యాణం అవుతుంది గేట్ బయటన, అంటే లెవెన్కి అలా స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా అక్కడికైతే వెళ్తాను నేను. నాది కూడా అన్నీ అయ్యేసరికి అయితే లెవెన్ అయ్యింది కరెక్ట్గా పూజ అంతా అయ్యేసరికి. ఇంక ఇక్కడ ఇదిగోనండి తాంబూలం గట్టా పెట్టేస్తాను దేవుడికైతే. తర్వాత లాస్ట్లో ఇంకా హారతి ఇచ్చేస్తాను. నా చిన్నప్పుడు అయితే రాముల వారి కళ్యాణం అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయేదాన్ని అనమాట. నేనని కాదు, మా ఫ్రెండ్స్, నేను, మేమందరం కొత్త బట్టలు వేసుకొని లంగా జాకెట్ గట్ట వేసుకొని అటెండ్ అయిపోయేవాళ్ళము అక్కడ. మా అమ్మ కూడా అన్ని పనులు చేసుకొని వచ్చేదన్నమాట కళ్యాణం దగ్గరికి. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ కూర్చుండేవారండి. చాలా సరదాగా ఉండేది రాముల వారి కళ్యాణం అంటే. ఇప్పుడు ఏంటంటే కళ్యాణం అంటే పిల్లలు ఎక్కువగా కనిపించట్లేదన్నమాట. మేము మా టైంలో అయితే ఇంకా ఆడుకోవడం కానీ, అక్కడికి ఐస్ క్రీమ్ గట్టా వస్తే తీసుకొని తినడం అలాంటిది సరదాగా ఉండేదన్నమాట. అవన్నీ గుర్తొచ్చాయి నాకైతే. ఇంకా ఇక్కడైతే చూడండి హారతి ఇచ్చేసాను. ఇచ్చేసాక ఇంకా నేనైతే గుడికి బయలుదేరాను అనమాట. ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకోలేదు కదా, ఇంకా గుడికి వెళ్ళి రా లోపల ఇంకా గుడి ఉందండి, రాములవారి గుడి ఉందన్నమాట. అక్కడైతే అభిషేకం చేయించుకున్నాను, గోత్రనామాలతోనే అభిషేకం చేయించుకున్నాను. బయట ఒక సెట్ తీసుకున్నాను అనమాట, కొబ్బరికాయ సెట్ అక్కడ అమ్ముతున్నారు గుడి దగ్గర, అది తీసుకొని వెళ్ళి అభిషేకం చేయించుకున్నా. ఇంకా లాస్ట్ అయితే ఇగోటండి నా పూజ అంతా అయిపోయేసరికి అయితే ఇగో నా దేవుడి గది ఇలా ఉందన్నమాట. ఇంకా ఆ రోజు క్లీనింగ్ పూజ అంతాను. ఇంకా ముందు నాకు బాగాలేదు అంటే ఇంకా ఉంటాయి కదా మనకి లేడీస్కి ప్రాబ్లమ్స్, తర్వాత ఇంకా అలా అందుకని చెప్పేసి మొత్తం క్లీనింగ్ పెట్టుకొని పూజ అనేది చేసుకున్నాను అనమాట. నా పూజ అంతా అయ్యేసరికి అయితే లెవెన్ అయిపోయింది. ఇంకా నేనైతే గుడికి వెళ్దామని వెళ్ళాను. మా పాప మా ఆయన అయితే తర్వాత వస్తానని చెప్పారు, నేను ముందు వెళ్ళిపోయాను అనమాట గుడికి. ఇంక మా గేట్ బయటన చూడండి మొత్తం అంటే రోడ్డు మీద టెంట్ అవన్నీ వేసి కళ్యాణం అయితే చేస్తున్నారనమాట. ఇంకా అక్కడ చూసారు కదా ఐస్ క్రీమ్ బండి, నాకు ఐస్ క్రీమ్ బండి చూసి నాకు అప్పుడు గుర్తొచ్చిందనమాట, మా చిన్న టైంలో ఇలాగే ఐస్ క్రీమ్ బండి వచ్చేది కళ్యాణం ఎక్కడ రాముల వారి అంటే కళ్యాణం దగ్గర ఇలా ఐస్ క్రీమ్ బండిలో వచ్చేవన్నమాట. పిల్లలు గట్ట ఉంటారు కదా, కొనుక్కొని తినేవాళ్ళము. ఇంక ఇదేనండి గుడి లోపల అయితే రాముల వారి గుడి, సాయిబాబా గుడి ఒక దగ్గర అనమాట. ఆ పక్కన శివాలయము, వెంకటేశ్వర స్వామి, తర్వాత సూర్యనారాయణ స్వామి అవన్నీ ఉంటాయి. ఆ పక్కన చాలా పెద్దదన్నమాట ఈ ప్లేస్లోన ఇవన్నీ ఉన్నాయన్నమాట ఈ గుళ్ళన్నీను. ఇంకా నేనైతే అభిషేకం అవన్నీ చేయించుకొని ఇంకా బయటకు వచ్చేసాను. బయట నా కళ్యాణం అవుతుంది కదా, ఇంకా అక్కడికి వచ్చి కూర్చున్నాను అనమాట. కళ్యాణం చూడాలి కదా, రాముల వారి సీతమ్మ వారి కళ్యాణం అయితే చూడాలి కదా. జీలకర్ర బెల్లం పెడుతున్నారనమాట. నేను వెళ్ళేటప్పుడే ఇంకా అలా కూర్చున్నాను. ఆ తర్వాత ఏంచి రాముల వారికి అమ్మవారికి ఇది తాళి ఉంటుంది కదా, తాళిబొట్టు, అది వేస్తున్నారండి. తాళి కట్టే టైం అనమాట. అదేంటంటే దానికి పూజ చేస్తారు కదా ముందు కుంకుమతోని అమ్మవారి మెడలో వేసే ముందు పూజ చేస్తారు కదా, ఆ కుంకుమ ఏంటంటే అందరికీ తీసుకొచ్చి దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చారనమాట కుంకుమ. తర్వాత తలంబ్రాలు ఉంటాయి కదా, తలంబ్రాలు పోసుకుని అవి కూడా పంతులు గారు అందరి మీద వేశారు. ఆ తర్వాత ఇప్పుడు అవుతుంది కదా ఈ టైంలో మా పాప మా ఆయన వచ్చారు, వాళ్ళిద్దరు కూడా కూర్చున్నారు. ఇంకా ఎండాకాలం కదండి, చాలా బీభత్సంగా ఎండ అనమాట, వేడి గాలి. కానీ ఇక్కడ కొంచెం చల్లగా ఉంది, చుట్టూ ఓపెన్ ఉంచారనమాట కొంచెం గాలి రావడానికి అని చెప్పేసి గాలి వేస్తుంది బాగానే. కానీ ఎండాకాలం ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ ఏం ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ వాటర్ మిలాను కట్ చేసినవి కప్పులో వేసి ఇస్తున్నారనమాట. వాటర్ మిలాను, మంచినీళ్ళు అవన్నీ వేస్ ఇస్తున్నారు. అన్నీ బాగా అరేంజ్ చేశారు ఇక్కడ. తర్వాత ఏంచి ఇంకా రాముల వారి కళ్యాణం అయిపోయింది కదా, ఇంకా పెళ్లి భోజనాలు తినాలి కదా. పెళ్లి భోజనాలు తినేసి అయితే మేము ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇంకా ఆ రోజేంటి sriramanavami ఇలాగైందనమాట. ఇంకా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.